కొత్త మోడల్ లో sleeve design అయితే చూపిస్తున్నాను. చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. సో ఒకసారి అయితే చూసేద్దాము. ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకుంటామో దాని ప్రకారంగా అయితే cutting అయితే చేసేసేయండి. తర్వాత వచ్చేసి కొంచెం ఈ విధంగా క్రాస్ అయితే cutting అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా cutting అయితే చేసేసుకోండి. చూసారు కదా, ఇట్లా మనం ఓపెన్ చేస్తే ఇలా రావాలన్నమాట. చూపిస్తా చూడండి, ఈ విధంగా ఇలా రావాలి. ఓకేనా? ఈ విధంగా cutting అనేది చేసేసేయండి వీడియోలో చూపించిన విధంగా. ఇలా cutting అనేది చేసేసుకున్న తర్వాత మనకు బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాను నేను, ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అనేది. సో ఇది లైనింగ్ అనమాట మనకి. ఇది నేను ఒరిజినల్ సైడ్ లైనింగ్ అనేది పెట్టేసి పైనుంచి అయితే కింద మనం క్రాస్ కట్ చేసుకున్నాం చూడండి, అక్కడ సైడ్ కుట్టు అనేది రానివ్వాలి. సో ఈ విధంగా కుట్టు అనేది వేసేసేయండి. ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత మనము ఇంకొకటి కూడా ఉంది కదా, మనం దీన్ని ముక్కలు చేసేసుకున్నాం కదా. సో దీన్ని కూడా దీనికి ఆపోజిట్ లో ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా మనం కింది సైడ్ క్రాస్ కట్ చేసుకున్న సైడే కుట్టు అనేది రానిచ్చేసేయాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసేసేయండి. ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు మనము తిరిగి చేసుకోవాలి. తిరిగి చేసుకోవడం కోసము ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేయండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇలా తిరిగి చేసుకోవడం కోసం మనం కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు వరకు కొంచెం కొంచెం కాట్లు అనేది పెట్టుకోవాలి. అంటే కత్తితో కొద్ది కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఇట్లా తిరిగి వేసేసుకోవాలి. ఇలా తిరిగిన తర్వాత పైనుంచి అయితే ఒక కుట్టు అయితే వేసేసేయండి. లైనింగ్ అనేది పూర్తిగా అడుక్కి ఉండిపోవాలి. మన ఒరిజినల్ క్లాత్ అనేది పైకి ఉండాలన్నమాట. మీరు పైపింగ్ వేసుకుంటా అంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు, అంటే గోటు వేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే నేను ఇక్కడ తిరిగి చేసేస్తున్నాను అనమాట. ఇంకా గోటు ఏం వేయట్లేదు, సింపుల్ గానే చూపిస్తున్నాను మీకు. చాలా సింపుల్ గా త్వరగా కుట్టుకునే హ్యాండ్ design అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంటదండి. సో ఈ విధంగా హ్యాండ్ అయితే మొత్తం లైనింగ్ అయితే అతికించేస్తున్నాను. ఇదే విధంగానే ఇంకొక పీస్ కూడా మనం కుట్టు పెట్టుకున్నాం కదా, అది కూడా ఇదే విధంగానే లైనింగ్ అనేది అతికించేసి ఎగస్ట్రా క్లాత్ మొత్తం అయితే కట్ చేసేయండి. సో నేనైతే రెండైతే అతికించేసుకుని ఎగస్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి design కోసం వచ్చేసి ఇక్కడ మీకు నేను శారీలో క్లాత్ అయితే తీసుకున్నాను అండి. ఇది వచ్చేసి చూపిస్తా చూడండి. వెడల్పు వచ్చేసి ఒక 3 ఇంచులు అయితే తీసుకున్నాను, 3.5. సో మీరు ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, ఓకేనా. ఈ విధంగా ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఒక చూడండి ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఒక 2.5 కానీ 3 ఇంచులు కానీ తీసేసుకోండి. ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా 3 ఇంచులు క్లాత్ అయితే ఇలా తీసేసుకొని ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కోన్ షేప్ లో ఈ విధంగా మడత అయితే వేసేసుకోవాలి. ఈ మడత కూడా మనకు సెంటర్ లో వచ్చేలాగా చూసేసుకోండి. ఈ విధంగా సెంటర్లో వచ్చేలాగా చూసేసుకుంటూ మనము ఈ సమోసా అంటే కోన్ షేప్ లో ఇట్లా మడత పెట్టేసుకొని ఈ విధంగా సెంటర్లో అయితే ఒక కుట్టు అయితే వేసుకుంటూ రండి. మనం మార్కింగ్ చేసుకున్న దాని మీద అంటే సెంటర్లోనే వేసుకుంటూ రండి. సో మళ్ళీ ఇంకొకసారి చూపిస్తా చూడండి. సెంటర్లో అంటే మీకు అర్థమయ్యేలాగా ఇంకొకసారి చూపిస్తా. ఇది క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇట్లా మడత పెట్టేసుకోండి ఒకసారి. ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసుకొని మనకు సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. అంటే టక్స్ కానీ లేదంటే మార్కర్తో కానీ ఒకసారి గీత గీసుకోండి. సో మీకు మళ్ళీ చూపించాలనేసి నేను మళ్ళీ చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇట్లా సెంటర్కి ఒక మార్కింగ్ అయితే చేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకునే ఈ పీస్ ఉంది కదా, దీన్ని కోన్ షేప్ లో ఈ విధంగా ఇట్లా ఈ మడత వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడత అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మడత వేసేసుకొని దీనిపైన కుట్టు అనేది వేసుకుంటూ రండి. ఇదే విధంగానే మనకు మన క్లాత్ కు మన హ్యాండ్ కు సరిపోయేవి చూసుకొని వేసుకుంటూ రావాలన్నమాట. సో ఇట్లా 1 by 1 వేసుకుంటూ వచ్చేస్తున్నాను. నేను వచ్చేసి ఇది బ్లౌజ్ పీసు అలాగే శారీలో క్లాత్ తోటి మాత్రమే design అనేది వేస్తున్నాను అనమాట. చాలా సింపుల్ గానే కుట్టేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇట్లా నేను మొత్తం అయితే ఒక 5 అయితే ఇట్లా జాయింటింగ్ అయితే చేసేసాను అనమాట. వీళ్ళ హ్యాండ్ కి 5 అయితే సరిపోయాయి. ఇట్లా చెక్ చేసి చూసుకుంటే 5 అయితే సరిపోయాయి. సో ఇక్కడ స్టాప్ చేసేసి నేను ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా ఇక్కడ మన కుట్టుకు అవతల ఉన్న క్లాత్ అంతా కట్ చేసాను అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ఈ క్లాత్ అనేది మనకు బయట కనిపించకూడదు కదా, పీసులు అనేవి రాకూడదు. అందుకోసం వచ్చేసి ఈ క్లాత్ ని ఇట్లా మడత పెట్టేసుకుని ఒక కుట్టు అయితే వేసేస్తున్నాం. మనకు పీసులు అనేవి బయటికి కనిపించవు అనమాట, నీట్గా ఉంటుంది. ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మనం కుట్టు పెట్టుకున్న ఈ కోన్ షేప్ లో ఉన్న దాన్ని ఇట్లా కిందికి ఇట్లా అనేసుకుంటే మనకు ఇలా design అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా చాలా బాగుంటదండి. వేసుకున్న తర్వాత అయితే కస్టమర్ అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. సో చూసారు కదా, ఇట్లా ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా sleeve design అనేది ఈ విధంగా కుట్టేసుకోండి. చాలా సింపుల్ గానే కుట్టేసుకోవచ్చు అండి. మనకు తొందరగా కూడా అయిపోతుంది అనమాట. ఎక్కువ లేట్ ఏం ఉండదు. మనం ఎటువంటి క్యాన్వాస్ ఏం వాడట్లేదు అనమాట. ఎట్లాంటి లేస్ గీస్ ఏం వాడట్లేదు. సింపుల్ క్లాత్ తోటి మీకు డిజైన్స్ అనేవి చూపిస్తూ ఉన్నాను. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇది ఇలా కుట్టు వేసుకోకుండా పూసలు కూడా కుట్టేసుకోవచ్చు. టైం ఎక్కువగా సేవ్ అవ్వాలనేసి నేను ఈ విధంగా కుట్టు అయితే వేసేసాను అనమాట మిషన్ తోటి. సో ఈ విధంగా వేసేసిన తర్వాత కొంచెం క్రాసుగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కొంచెం క్రాసుగా లైనింగ్ అనేది అతికి చేసుకొని మనం ఇది కూడా తిరిగి చేసుకోవాలన్నమాట. ఇది తిరిగి చేసేటప్పుడు మనకు లైనింగ్ అనేది కొద్దిగా బయటికి కనిపించేలాగా ఇక్కడ మనం వచ్చేసి ఆపోజిట్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా నేను కొంచెం గోటు బయటికి కనిపించేలాగా, ఆపోజిట్ ఉంది కాబట్టి నేను కొంచెం బయటికి కనిపించేలాగా ఈ విధంగా కుట్టు అయితే వేస్తున్నాను ఈ వీడియోలో చూపించిన విధంగా. కొంచెం మనకు లైనింగ్ అనేది బయటికి కనిపించేలాగా చూసేసుకోండి. మళ్ళీ సపరేట్ గా గోటు వేసుకోండే పని లేకుండా ఇదే లైనింగ్ ఆపోజిట్ లైనింగ్ తీసేసుకుని తిరిగి చేసేసుకుంటే మళ్ళీ గోటు వేసుకునే పని ఉండదు అనేసి నేను లైనింగ్ ఆల్రెడీ మనకు బ్లౌజ్ పీస్ అనేది ఇదే క్లాత్ కాబట్టి ఇదే కలర్ కాబట్టి లైనింగ్ కూడా అదే వేసుకున్నాం కాబట్టి మనం అదే వేసేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే టైం వేస్ట్ అస్సలు చేయనండి. ఫస్ట్ ఫస్ట్ stitching అయిపోవాలనేసి ఉద్దేశంతోనే నేను డిజైన్స్ అనేవి కుడుతూ ఉంటాను. మనకు stitching తొందరగా అయిపోవాలి, మనకు కుట్టిన అలసట అనేది రాకూడదు అనమాట. సో ఈ విధంగా నేను చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అవుతూ నేను డిజైన్స్ అయితే కుడుతూ ఉంటాను. సో నేను చెప్పే టిప్స్ అనేవి మీకు నచ్చితే మీరు కూడా వీడియోని అయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఇంకా కొంతమందికి వీడియోస్ అయితే చేరుతుంది, ఇంకా కొంతమంది అయితే చూడటానికి అవకాశం ఉంటుంది అనమాట. సో లైక్ చేయటం వల్ల ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతారనమాట. ఓకేనా? సో చూసారు కదా, ఈ విధంగా sleeve అయితే ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే నేను కట్ చేస్తున్నాను. సో కొంచెం రఫ్ అయితే తొక్కేసేయండి, రఫ్ కుట్టు అనేది తొక్కాలి కంపల్సరిగా వారాలకి. సో ఈ విధంగా design అయితే ఇలా అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను పూసలు అయితే కుడుతున్నాను. పూసలు వచ్చేసి మనకు పింక్ కలర్ వచ్చింది కదా, పింక్ కలర్ పూసలు అయితే వేసేస్తున్నాను అనమాట. గోల్డ్ కలర్ పూసలైనా వేసుకోవచ్చు. ఇక్కడ నాకు పింక్ కలర్ పూసలు కొంచెం లావుట్ ఉన్నాయనేసి పింక్ కలర్ వేస్తున్నాను. గోల్డ్ అయినా ఇంకా బాగా కనిపిస్తాయండి. మీ దగ్గర గోల్డ్ ఉంటే కనుక గోల్డ్ వేసేసేయండి. నా దగ్గర గోల్డ్ వచ్చేసి చాలా సన్నగా ఉన్నాయి, సో మనకు ఇక్కడ కనిపించవనేసి నేను గోల్డ్ కలర్ అయితే వేయలేదు. సో పింక్ కలర్ అయితే కొద్దిగా ఒక రకం మీడియం సైజులో ఉన్నాయనేసి నేను పింక్ కలర్ పూసలు అయితే వేసేస్తున్నాను. మొత్తం టోటల్ గా హ్యాండ్ sleeve design ఎలా ఉందనేది కూడా చూపిస్తాను. మొత్తం పూసలు అలా కుట్టేసిన తర్వాత కూడా చూపిస్తాను ఏ విధంగా అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకైతే వస్తుంటాను. చాలా సింపుల్ సింపుల్ ట్రిక్ తోటి తొందరగా కుట్టుకునే విధంగా బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపిస్తూ ఉంటాను. తొందరగా కుడతాము, ప్లస్ ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఎప్పటికైనా సరే మన కస్టమర్స్ పెరుగుతూనే ఉంటారు, తగ్గే ప్రసక్తి అయితే అస్సలు ఉండదండి. Thank you.